తెలుగుదేశం కార్యకర్తలు కోరుకున్నారు. సో ఆ ప్రభుత్వం మొన్నే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ఆ ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా అత్యద్భుతంగా ఊహించిన విధంగా కొత్తదనానికి పాతదనానికి కలిపి మంత్రి పదవులు కూడా ఇవ్వడం జరిగింది. అన్ని వర్గాల్ని సంతృప్తిపరిచే విధంగా మంత్రి వర్గాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది, కూటమి అందా కలిపి. మరి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర మహా అద్భుతం. వాళ్ళ కేడర్కి చెప్పడంలో కానీ, వాళ్ళ జన సైనికులకి దశాదిశ నిర్దేశించడంలో కానీ ఎక్కడా కూడా తేడా లేకుండా అద్భుతమైన ప్రణాళికతోటి కూటమిని నడిపించడంలో ఆయన పాత్ర కూడా చాలా కీలకం. ఆయన కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను. మరి బ్యాక్ ఆఫీస్ తెలుగుదేశానికి వెనక ఉండి చూసుకున్న ప్రతి చిన్న కార్యక్రమాన్ని కూడా రాజకీయ దురంధరులకు కూడా అర్థం కానంత చిన్న చిన్న విషయాలను కూడా విశ్లేషించి పెట్టిన చోటే మీటింగులు పెడతా ఉంటే చాలామందికి అర్థమయ్యేది కాదు. ఏమండి పెడుతున్నారు అంటే వాళ్ళకి విశ్లేషణ చేయలేక మేము చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కానీ ఈ రోజున ఏదైతే 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు గెలవలేని సీట్ల్లోనే మీటింగ్లు పెడుతుంటే చాలామంది అనేవారు, ఎందుకంటే మళ్ళీ ఓడిపోతుందా సీటు, మనకి ఎప్పుడు 20 సంవత్సరాలు పెట్టి గెలవలేదు, అక్కడే 2 మీటింగ్లు ఏంటి, మళ్ళీ అక్కడే ఏంటండి ఎక్కువ పని చేస్తున్నారని. ఈ రోజున ఆయన ప్రణాళిక విజయం సాధించింది. కనిపించని, ఎప్పుడూ గెలవని, గెలవలేవని నిరాశ నిస్పృహలతో ఉన్న కార్యకర్తలందరికీ కూడా జీవం పోసింది. ఒక ప్రణాళికాబద్ధంగా నాయకుడు చెప్పిన దాన్ని అమలు చేసుకుంటూ వెళితే విజయం ఎలాగొస్తుంది అనే దానికే ఈ కూటమి విజయం ఒక ఆదర్శం. మరి చాలామంది వైకాపా నాయకులు మేము ఎందుకు ఓడిపోయామో మాకు అర్థం కావట్లేదు, మేము చాలా చేసేసామంటున్నారు. మరి ఎక్కడ ఏం చేశారో పక్క రాష్ట్ర ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో రోడ్ల గురించి కానీ, ఈ దాడుల గురించి కానీ, ఈ రాష్ట్రంలో జరిగిన ముస్లింలపైన దాడుల గురించి కానీ, మాస్క్ అడిగిన సుధాకర్ని చంపేయడం గురించి కానీ, ఒకటి కాదు. ఈరోజు ఇప్పుడు మొదలుపెట్టి నేను లిస్ట్ రాసుకుని చెప్తే ఈ ప్రెస్ మీటు 24 గంటల పాటు చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళ దుర్మార్గాలు, వాళ్ళ అరాచకాలు, వాళ్ళ అవినీతి.
మరి ఎక్కడికక్కడ మేము చాలా చేసేసాం, మేము ఎందుకు ఓడిపోయామో మాకు తెలియట్లేదు, మాకు అన్నం పెట్టండి, మాకు ఇది ఉద్యోగాలు కల్పించండి, మాకు ఉపాధి కల్పించండి అని వాళ్ళు అడిగితే ఒక 10 రూపాయలు ఇచ్చాం నువ్వు బతుకు, మేము 10 రూపాయలు ఇచ్చేసాం నువ్వు బతుకు, 100 రూపాయలు దోచుకుంటున్నాం అని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, సోషల్ మీడియాలో వాళ్ళ కుటుంబాలు వాళ్ళ ఆడవాళ్ళ మీద ఇది కామెంట్లు పెట్టడం, ప్రశ్నించిన వాడిని చెయ్యని అరాచకం లేదు. నేను గత ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, కరోనా అంటే ఎంత భయపడుతున్నారో వైకాపా అంటే అంత భయపడుతున్నారని. దానికి నిదర్శనం ఊహించినంతగా ఈ ఎన్నికల చరిత్ర ఉన్న రోజులు ఈ రాష్ట్రంలో ఈ మెజార్టీలు కానీ ఈ సీట్లు కానీ ఎవరు కూడా దీన్ని దాటి ముందుకెళ్ళలేరని ఖచ్చితంగా చెప్పగలం. పోనీ మేమేమీ ప్రజల్ని మాయ మాటలు చెప్పలేదు, నీకు డబ్బులు ఇస్తాం, నీకు అది ఇస్తాం, ఇది ఇస్తాం అని. ఉన్న పథకాలను ఎక్స్టెన్షన్ చెప్పాం. ఎందుకంటే ఆ ప్రజల బాధలు చూసి అమ్మఒడి అనేది ఉన్నది, అది ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికే ఇవ్వటం, ఒకరికే ఇస్తామని చెప్పి 1000 రూపాయలు స్కూల్కి, 1000 రూపాయలు పారిశుద్ధ్యానికని మళ్ళీ 2000 కట్టింగ్. మేము చెప్పాం, ఎంతమంది పిల్లలు చదివించాలి అనుకున్నప్పుడు అంతమందిని చదివించడానికి ఇవ్వాలి, ఒక పిల్లవాడికి చదివించుకో, మిగిలిన వాళ్ళు కూలి పనికి పంపించనే సూత్రం ప్రభుత్వాలకు ధర్మం కాదని చంద్రబాబు గారు గ్రహించి అందరికీ నేను ఇస్తాను, ఎంతమంది చదువుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అది ఎక్స్టెన్షన్. అది అంటే ఒక కుటుంబాన్ని న్యాయం చేయాలి ఒక పథకం ఇచ్చి ఉంటుంది. అదేవిధంగా పెన్షన్ 4000 రూపాయలు చేస్తున్నాం. అంతేగాని మేము అమలు కాని హామీలు ఏమి ఇచ్చేయలేదు. హామీల కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి మీద నమ్మకంతో ప్రజలు ఈ రోజున ఓట్లేసి గెలిపించారు. మరి ఈ నియోజకవర్గంలో మొన్నటి వరకు చేసిన ఎమ్మెల్యే గారు ఓటమి తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను ఏ గ్రామంలో అయినా చాలా పనులు చేశాను చెప్పుకున్నారు, తప్పులేదు. గత ప్రభుత్వంలో చేసిన దానికంటే ఎక్కువ పనులు చేశాను ప్రతి గ్రామానికి అన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో నేను రిప్రజెంటేటివ్. ఇక్కడ పనులు చేసేము అంటే ప్రభుత్వ బిల్డింగ్లు కడతాను పనులు అనం, ప్రజలకి సౌకర్యాలు కల్పించడం మనం పనుల కింద పరిగణించాలి.
మేము ఎప్పుడూ కూడా సెక్రటేరియట్ని అసెంబ్లీని చెప్పుకోలేదు కట్టాం కట్టామని. అది అమరావతిలో ఒక పార్టీ కింద చూసాం, అమరావతిని అభివృద్ధి చేయడానికి. మరి ఏ గ్రామంలో అయినా నేను ఒకటే సవాల్ చేస్తున్నాను, గతంలో కంటే మీరు ఎక్కడైనా సిమెంట్ రోడ్డు పొడవులు ఎక్కడన్నా ఎక్కువ వేసి ఉన్నాయా? డబ్బుల్లో మాట్లాడుతున్నారు మీరు, మేము కొలతల్లో మాట్లాడతాం. ఎందుకంటే డబ్బులు లెక్కలు మాకు తెలియదు, అది ఎంత అవుతుందో ఏమైందో అది ఇంజనీర్లు చూసుకుంటారు, వ్యవస్థ అది. కొలతల్లో నా ప్రజలకి ఎంత రోడ్డు సౌకర్యం కలిగించాను, నెంబర్స్లో నా ప్రజలకి ఎన్ని LED లైట్లు వేసాను, ఎంతమందికి గోదావరి వాటర్ అందించాను, ఎంతమందికి రోడ్డు సౌకర్యం కలిగించాను, అవినీతి అక్రమాలు లేకుండా కాంట్రాక్టర్లే చేసే విధంగా. రోడ్డు పనులతోటి నేను కొండలు దోచేయలేదు. గత ప్రభుత్వానికంటే ఎక్కువ చేశానని చెప్పుకుంటంలో నాకు ఆశ్చర్యం వేసింది. నేను రెడీ, ఏ ఊరు ఒక 3 ఊర్లు సెలెక్ట్ చేయండి, ఆ 3 ఊర్లోనూ పొడవు తీద్దాం రోడ్లు, ఎవరి హయాంలో ఎక్కువ రోడ్డు సౌకర్యం కలిగించాం. ప్రజలకి మౌలిక సదుపాయాలు, రైతులకి నేను లైట్లు వేయలేనేమో అని చెప్పి పొంత రోడ్లలో సోలార్ లైట్లు పెట్టాం. జంబోపట్నం వెళ్ళి రోడ్డు దగ్గర యాక్సిడెంట్ జరుగుతుంటే ఒక సోలార్ లైట్ ఏర్పాటు చేయించాను, ఇది జంక్షన్ ఇక్కడ ఉందని. అది చిత్తశుద్ధితో పనులు. నేను చేసిన పనులు ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడి నాకు తెలుసు. 10 సంవత్సరాలు ఎయిర్పోర్ట్ ల్యాండ్ని తీసుకుంటామని చెప్పి గెజిట్ ఇచ్చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళందరికీ ఇచ్చి ఈ రోజున ఎయిర్పోర్టు ఏ స్థాయి విమానాలైనా ఈ ప్రాంతానికి వచ్చే విధంగా తీర్చిదిద్దిన ఘనత తెలుగుదేశం పార్టీ నా హయాంలో జరిగింది. మరి రాజమండ్రి నుంచి గోకవరం రోడ్డు, అది అప్పటి వరకు కూడా నేషనల్ హైవే కాదు, స్టేట్ హైవే. దాన్ని స్టేట్ హైవే నుంచి నేషనల్ హైవేగా మార్చి ఈ రోజున సుందరంగా తీర్చిదిద్దబడి నిధులతో జరుగుతుందంటే అది మార్చినోడిది ఘనత. దాన్ని ఇలా మార్చితే కానీ ఇది పని అవదని. మరి సీతానగరం చినకొండేపూడి రోడ్డు మేము అభివృద్ధి చేసామనిపించారు. స్వర్గం అంటే బూరుగుపూడి రోడ్లోకి వెళ్తే కనిపిస్తుంది, నరకం అంటే సీతానగరం రోడ్లో కనిపిస్తుంది. నేను పాదయాత్రలు కూడా చెప్పడం జరిగింది. స్టిల్ ఈ రోజుకి కూడా ఇవన్నీ ఇటువంటి పనులు ఉన్నాయి. మేము చాలా సర్వీస్ చేసామన్నారు, చాలా సంతోషం. సర్వీస్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే అధికారులతో వ్యవస్థ మీద పట్టు లేనప్పుడు, అడ్మినిస్ట్రేషన్ తెలియనప్పుడు మనం చేయాలి, తప్పదు. నేనైతే అంత సర్వీస్ చేయలేదు, నేను వ్యవస్థతోటే చేయించుకున్నాను. ఏ పనులు చేయించాను, నిబద్ధతతో చేయించాను, ప్రయారిటీ పేద ప్రజలకి చేయించాం. మా మార్కు ఉండాలి, మేము చెప్పిన వాడికి పని చేయాలి, మేము చెప్పిన వాడికి హాస్పిటల్ వైద్యం చేయాలి, మేము చెప్పిన వాడికి ఎంఆర్ఓ ఆఫీసర్ చేయాలి. వ్యవస్థను కబ్జా చేయలేదు నేను. కాబట్టి మీరు చేసేవని చెప్పుకోవడంలో తప్పులేదు, కానీ గత ప్రభుత్వంలో చేయలేదు, నేను ఎక్కువ చేసాను అని చెప్పుకోవడం తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఓటమంటారా, జయాపజయాలంటారా? గెలిచేటప్పుడు గెలుస్తాం, ఓడిపోయేటప్పుడు ఓడిపోతాం, దాన్ని స్వీకరించండి. కానీ ఎదుటి వాళ్ళకంటే గొప్పగా చేశానని మీకు మీరు అనుకుంటాం కాదు, ప్రజలు అనుకోవాలి. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఆ రోజు జగన్ మీద. ఎప్పుడు అభిమానించే చంద్రబాబు గారిని ఇప్పుడు కూడా అభిమానించారు. ఈయన కొత్త కాదు, ఆయన అలా వచ్చాడు, అలా గాలిలో వచ్చాడు, గాలిలో వెళ్ళిపోయాడు జగన్ గారు. అందుకని ఎక్కడైనా అభివృద్ధి విషయంలో నేను మాట్లాడడానికి సిద్ధం. జలజీవన్ మిషన్ సర్వే నేను చేయించాను, ఎస్టిమేట్లు నేను వేయించాను, తొలిగడ్డ కాల జైకా నిధులు నేను తెప్పించాను, ఎస్టిమేషన్లు నేను వేయించాను, బొబ్బిల్లంక మొలకలంక బ్రిడ్జు ఎస్టిమేట్లు, సర్వే, శాంక్షన్ అన్నీ చేయించాను. టెండర్ నోటిఫికేషన్ పిలవకుండా నేను కొబ్బరికాయ కొట్టకూడదని నాకు ఒక సిద్ధాంతం ఉంది కాబట్టి నేను కొబ్బరికాయ కొట్టలేదు ఆ రోజు. టెండర్ ఏమీ లేకుండా, టెండర్ లేకుండా, శాంక్షన్ లేకుండా కొబ్బరికాయలు ఎన్ని మోగినాయో మనకు తెలుసు. లాస్ట్ ఎన్నికలకు ఒక నెల రోజుల ముందు నేను కానీ అలా కొట్టాలనుకుంటే చేతులు నిప్పు, కొబ్బరికాయలు సరిపోవు, అసలు కోనసీమ కొబ్బరికాయలు సరిపోవు. నేను కానీ ఈ విధానంలో కొట్టాలనుకుంటాను. శ్రీరంగపట్నం ముంపు నుంచి కాపాడాను. మరి ఎక్కిన వెంటనే చెప్పారు, ఎక్కడ మిత్తిపాడు దగ్గర బ్రిడ్జి కట్టేస్తున్నాం, ఈ నీళ్లు తోడటానికి పంపులు పెట్టేస్తున్నాం, ఈ దీనికి రోప్వేలు వేసేస్తాం, రకరకాలుగా చెప్పారు. తప్పులేదు, మీరు హామీలు ఇవ్వటంలో తప్పులేదు. కానీ నేను ఇచ్చిన ప్రతి హామీని నేను నిర్వహించాను, హామీలకు మించి చేశాను. లక్ష్మీ నరసింహ క్షేత్రాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలనుకుని ఒక డార్మిటరీ కడితే దాన్ని ఓపెన్ చేయలేకపోయాం. ఈ రోజుని ఇలాంటి చాలా కార్యక్రమాలు చేయగలిగాం, చేసాం, చెప్పుకుంటాను. నేను ఉన్నప్పుడు కొండలు కొండల్లాగే ఉన్నాయి, ప్రకృతి ప్రకృతిలాగే కనిపించింది ఈ నియోజకవర్గంలో.
కానీ ఈ రోజున రూపురేఖలు మేమే మార్చుకుని ఏం చేయలేని పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని, గూండాలను అడ్డం పెట్టుకుని, రౌడీజాలను అడ్డం పెట్టుకుని, మరి పోయిన మట్టికి బిల్లులు ఎక్కడి నుంచి వచ్చినాయి? గతంలో కూడా మీకు ఇదే ప్రెస్ మీట్లో చెప్పాను. మట్టి పక్క నియోజకవర్గం చోడవరం నియోజకవర్గంలో మట్టి రైతు దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ నింపేవని చెప్పి నేను మీకు కాగితాలతో సహా చూపించాను ప్రెస్ మీట్లో, బిల్లులు పెట్టినాయి. ఇక్కడేమో కొండలు ఖాళీ చేసి దీన్ని నింపుతున్నా అన్నారు, బిల్లులేమో చోడవరం నియోజకవర్గం దేవిపట్నం మండలంలో రైతుల పేరు మీద తీసుకొచ్చామని చెప్పి దోపిడీ చేసిన బిల్లులు కూడా మీకు చూపించాను. నేను ఏది మాట్లాడినా వాస్తవాలతోటి ఆధారాలతోటి చూపించి మాట్లాడాను. ఇప్పుడు కూడా ఇసుక దోపిడీ గురించి కూడా వంగలపూడిలో కరోనా టైంలోనూ మీకు చూపించాను, ఆపి పట్టుకొని రద్దు చేయించాను. కాటవరంలోనూ నా మీద మీ ప్రెస్ ఉండగానే పుస్తకాలు సీజ్ చేశారు, మనుషులు స్టేషన్కి తీసుకెళ్లారు. అధికారం ఉంది కాబట్టి విడిపించుకుంటే విడిపించుకోవచ్చు, కానీ నేను చేసిన టైంలో ఆధారాలు లేవు, ఆరోపణలు, లారీలు ఆపుకుంటారు, లారీలు గుద్దిన లారీలు శవ రాజకీయాలు చేసుకుంటారు తప్ప, ఇదిగో పెందుర్తి వెంకటేశ్వర నా ఇగో ఇలా ఈ ఆధారం ఉంది, ఇగో ఇది దీని పర్మిషన్ లేకుండా తవ్విచ్చేస్తాడు, ఇది పర్మిషన్ లేకుండా లారీ వెళ్తుందని ఒక్కరోజు కూడా చూపించలేకపోయారు. లారీ గుద్దింది, లారీ గుద్దింది, శవం శవం శవం, అదేదో సినిమాలో ఒక కెమెరామెన్ పట్టుకున్నట్టు. ఎందుకని నేను ఆయన చెప్పి తెలుసు అంటే, మీరు ఏదైనా చేసుంటే నేను పలానా చేశాను, ఎందుకు ఓడిపోయినా తెలియని చింతించండి, చేసుంటే అవి చెప్పండి. వందల కోట్లు వేల కోట్లు చెప్తే కమిషన్ కొట్టేస్తానికి చేసామనుకుంటారు జనాలు. అందుకు నాకైతే నేను ఎన్ని కోట్లు పని చేశానో నేను చెప్పలేను, కానీ పొడవలు వెడల్పు చెప్పగలను. ఇన్ని రోడ్లు వేసాను, ఇంత పొడవు వేసాను, లేకపోతే ఇన్ని ఊర్లకి ఇది సౌకర్యం కలిగించాను, ఇన్ని ఊర్లో లైట్లు వేసాను, ఇన్ని ఊర్లో మంచినీళ్ళు తీసుకొచ్చాను, ఇవి చెప్పగలను నేను. లేకపోతే ఈ తొరిగడ్డకు జీవో తీసుకొచ్చాను శాశ్వతంగా ఇరిగేషన్ శాఖలో ఉండేటట్టు, అలాగే చాగలనాడికి జీవో తీసుకొచ్చాను శాశ్వతంగా ఇరిగేషన్ శాఖలో పెట్టి. ఈ రోజున ఈ గత 5 సంవత్సరాలు కాలువలు శుభ్రంగా నడిచినాయి అంటే నేను తీసుకొచ్చిన జీవోలు. లేదంటే ప్రతిదీ గవర్నమెంట్కి రాసి క్యాబినెట్లో ఆమోద ముద్ర పొంది రూపాయి కావాలన్నా ఆ పరిస్థితి ఉండేది ఆ జీవోలు లేకపోతే. ఇలాంటి అనేక చారిత్రాత్మకమైన పనులు 14, 19లో జరిగినాయి. వాటి కొనసాగింపు మీరు ఓపెన్ చేసిన సీతానగరంలో ఆడిటోరియం ఎక్కడదండి? నేను తెచ్చింది కాదు. హౌసింగ్ బోర్డులో మీరు చేసిన ఆట స్థలం అని పెట్టారు పేరు, డెవలప్ చేసింది నేను కాదు, శ్రీకారం చుట్టి.
కావాలంటే నేను దేనికైనా సిద్ధం, కాదంటే చెప్పండి, నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉంటుంది. అందుకని నా ఇక్కడ ఎవరు మాట్లాడినా మీ ఓటమి కారణాలు మీరు విశ్లేషించుకోండి తప్ప గత ప్రభుత్వం ఏమీ చేయలేదు, మేము ఎక్కువ చేసామని మాత్రం మాట్లాడడానికి ఎవరికి అర్హత లేదు ఈ నియోజకవర్గంలోనూ. దానికి నేను ఎప్పుడు కూడా ఏ మూడు గ్రామాలు 5 గ్రామాలు పెట్టండి, 5 గ్రామాలకు వెళ్దాం. ఎందుకంటే కోటికేశారం గ్రామం ఉంది, నేను అన్ని రోడ్లు తీసుకొచ్చాను సప్లైన్లో, కాంట్రాక్టర్ వేయలేకపోయాడు, తర్వాత వేసారు. అది కాంట్రాక్టర్ నేను శాంక్షన్ తీసుకొచ్చి చూపించగలను. అలా ప్రతీదీ చాలా క్షుణ్ణంగా నిశ్చితంగా పరిశీలించి పనులు చేయటం జరిగింది, భవిష్యత్తును ఆలోచించి. సీతానగరం కాలేజీలో సైన్స్ గ్రూపులు తీసుకొచ్చాం. గత ప్రభుత్వం వదిలేసిన భవనాలను పూర్తి చేసి కోరుకొండలో జూనియర్ కాలేజీని అక్కడ షిఫ్ట్ చేయించాను. మళ్ళీ అడిషనల్ రూములు కావాలంటే ఆ అడిషనల్ రూములు పెట్టించాం. చెప్పండి, దాని కాంపౌండ్ వాళ్ళు మేము కట్టించామని చెప్పండి, సంతోషిస్తాను. నేను కట్టలేదు, అది నేను పెట్టలేదు, చేసింది చెప్పుకుందాం. ఇగో దీన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టించాం, సంతోషం. గుడి చుట్టూ రోడ్డు వేయించాను, ఆ రోడ్డుకి ఒక మెష్ వేయించారు. మరి మెష్లో ఎప్పుడైనా ఎవరైనా అడుగుతున్నా నేనైతే చూడలేదు, మీరు చూసారా? ఆ మెష్ ఎందుకు వేయించారో నాకు ఇప్పుడు అర్థం కాదు. కాబట్టి ఓటమికి కారణాలు అనేక ఉంటాయి, గెలుపుకి అనేక కారణాలు ఉంటాయి. రాజకీయం శాశ్వతం కాదు, శాశ్వతంగా ఉండదు కూడా. కాబట్టి మీరు అటువంటి విమర్శలు చేసేటప్పుడు గత ప్రభుత్వాన్ని ఎత్తుకోవద్దు, మీ గొప్పలు కావాలని మీరు చెప్పుకోండి, తప్పులేదు. మరి ఇంకా ఎందుకు ఓడిపోయారంటే విశ్లేషణ ఎవరిని అడిగినా చెప్తారు. కరోనాతో కంపేర్ చేశాను రాజకీయాన్ని మొన్న జగన్ ప్రభుత్వాన్ని. సో అంతకంటే ఎక్కువ రాశులు ఇక్కడ జరిగి ఉండొచ్చేమో. పెళ్ళిళ్ళకి సాయంకాలం 6 గంటలకే ఒక జంట పెళ్ళికి వెళ్ళాలంటే భయపడిన రోజులు చూసాం ఈ నియోజకవర్గంలో. పక్కింటి వాళ్ళని మనం 5గురు జంటలు కలిసి వెళ్ళొద్దాం, మళ్ళీ 5గురు కలిసి వద్దాం, 5గురు కలిసి వెళ్ళని చెప్పుకున్న రోజులు చూశాను నేను మొన్న. అది నిజమా కాదా, వాస్తవం కాదా, మీరు కూడా అడగండి ఎవరినైనా. 9 గంటలకే మగోడు రాజమండ్రి నుంచి ఇక్కడికి సీతానగరం కానీ కోరుకొండ కానీ రాజానగరంలో మారుమూల ప్రాంతంగా ఏదైనా గ్రామాలకు వెళ్ళడానికి భయపడ్డారు. తోడు దొరికితే వెళ్దామని అలా ఆగిపోయారు. అది నిజమా కాదా? సాయంకాలం 7 అయితే రోడ్లన్నీ బోసిపోయినాయి. ఆర్టీసీ బస్సులు ఎక్కువ వచ్చేసారు రాజమండ్రిలో మోటార్ సైకిల్ పెట్టుకుని.
ఎన్ని జరిగినాయి అరాచకాలు అవి విశ్లేషించుకుని సో మనం ముందుకెళ్ళాలి తప్ప బురద తీసుకెళ్ళి ఓటమి కూడా బురద తీసుకెళ్ళి పక్క పార్టీ కంటే నేను బాగా చేశానని చెప్పుకుంటూ ఉన్నది కరెక్ట్ కాదని నాకు భావన. మీ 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 హయాంలో మీరు చేసిన పనులు చెప్పుకోండి, తప్పులేదు. ఎందుకు ఓడిపోయారని అడగండి, ఎందుకు ఓడిపోయారు దానికి 100 కారణాలు ఉన్నాయి కదా. 10 రూపాయలు ఇచ్చాం, 100 రూపాయలు దోచుకున్నాం, అది ఒక్కడు తప్ప. ఆ 10 రూపాయలు ఇచ్చామన్న ఒక పాజిటివ్ మాట తప్ప రెండో పాజిటివ్ మాట ఏముంది చెప్పండి. కానీ 100 రూపాయలు దోచుకుంది. కానీ మందు షాపుకి వెళ్ళినప్పుడు నేను ఈ రాష్ట్రంలో మందు షాపుల దగ్గర, మద్యం దుకాణాల దగ్గర దోపిడీని మొట్టమొదటి చూపించింది నేను కరోనా టైంలో. మీ అందరినీ తీసుకెళ్ళి బ్రాండ్లు ఎలా చేస్తున్నారో, పైన స్టిక్కర్లు ఎలా తీసేస్తున్నారో, సో ఇవన్నీ మీకు చూపించాను. బాటిల్ కొని మరీ చూపించాను. 2 షాపుల దగ్గరికి వెళ్ళాం. ఏదైతే తక్కువ రేటు లిక్కర్ అమ్ముడవుతున్న షాపులో లిక్కర్ లేదని చెప్పి మా దగ్గర కాస్ట్లీ బ్రాండ్ ఉందని చెప్పి అమ్మటం, అదే బ్రాండ్ని స్టిక్కర్ మారింది తప్ప మందు అదే. ఆ దోపిడీలన్నీ ఈ రాష్ట్రంలోనే నేను మొట్టమొదటి బయట పెట్టాను. పేదవాడిని దోచుకుంటాం కదా, అది దోపిడీలు శ్రీకారం కదా. ఇంకా తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఏ రకంగా చేశారో మీ అందరికీ తెలుసు. సామాన్యుడు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోలేని పరిస్థితి తీసుకొచ్చాం. మరి తెలుగుదేశం హయాంలో నాయకులు మేము చంద్రబాబు గారిని తిట్టుకునేవాళ్ళు, ఈయనేంటి ఆరుగురికే దర్శనం అంటాడు, ఇంకోటి ఇస్తే నష్టం ఏంటని. కానీ గడిచిన 5 సంవత్సరాల్లో దాని విలువ తెలిసి వచ్చింది మాకు. పేద ప్రజలు ఎక్కువ మంది ఎంతగా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా దేవుడిని వెళ్ళి చూసుకోరావాల్సిన వాళ్ళు వాళ్ళ పరిస్థితి కింద కొండ ఎక్కడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఒక కుటుంబం తిరుపతి లాంటి ఊరికి వెళ్తే 3 రోజులు కింద ఉండాలి, 4వ రోజున కొండ ఎక్కాలంటే వాళ్ళు ఎంత ఖర్చు అవుద్ది? రూములు కానీ భోజనాలకు కానీ ఎంత ఖర్చు అవుద్దండి? అకామిడేషన్ ఎక్కడ దొరుకుతాయి? సో వాటిలన్నిటికీ జవాబుగా ప్రజలు ఓట్లు వేశారు. దానికి ఓటమి చెందామని బాధపడక్కర్లేదు. మీరు చేశారా, మీ నాయకత్వం, మీ నాయకులు చేశారా, మీ పార్టీ చేసిందని విశ్లేషించుకోండి. సో మేమైతే చేసినప్పుడు గత ప్రభుత్వం గురించి అన్నారు కాబట్టి చిత్తశుద్ధితో పనిచేసాం. చిత్తశుద్ధితోటి అన్ని రోడ్లు డెవలప్ చేశాను. ఎక్కడ ఒక ప్రణాళిక ప్రకారం చేశాను. ఏ గ్రామానికి వెళ్ళినా తమ సవాలు అన్నది చెప్తే నేను 5 గ్రామాలు సెలెక్ట్ చేయండి, నేను రావడానికి సిద్ధం. మేజర్ గ్రామాల కింద 5 పెట్టుకోండి.
నేను వచ్చి అక్కడ నా టైంలో ఎన్ని రోడ్లు పడినాయో, లేకపోతే వాటర్కి ఏం చేశానో, లైట్లకి ఏమేం చేశానో ప్రజలకి అది. ఇవన్నీ ప్రభుత్వ బిల్డింగ్ల గురించి మాట్లాడండి, పంచాయతీ కట్టాను, అంగన్వాడీ కట్టాను అలా అనుకుంటే ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలోనూ కట్టడన్ని ఏఎన్ఎం బిల్డింగ్లు కట్టిన ఘనత నాది. ఎందుకంటే పేద ప్రజలకు వైద్యానికి దగ్గర చేయాలి కాబట్టి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది విలేజ్ క్లినిక్లు, ఆ డబ్బు తీసుకొచ్చి పెట్టారు మీరు. నేను రాష్ట్ర ప్రభుత్వ డబ్బుతో కట్టించాను ఇవన్నీ. ముఖ్యమంత్రి గారి దగ్గర నేను నిధులు తీసుకొచ్చి కట్టించాను. పథకంలో పార్ట్ కాదు అవి. సోలార్ లైట్లు అన్నదే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకుని డబ్బులు తీసుకొచ్చి పెట్టించాను. ఏ పథకం కాదు అది.
సార్, పైన కింద ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది సార్. ఎప్పుడైనా కోరుకొండ భూమి సమస్యలను పరిష్కారం అవుతుంది, కోరుకొండ రిజిస్ట్రేషన్ సమస్యలను పరిష్కారం అవుతుంది. పైన కింద ఎన్డీఏ, మన ఎంపీ గారు కూడా బీజేపీ, మీరున్నారు.
కోరుకొండ భూములు నేనున్నప్పుడే పరిష్కారం చేసి చూపించాను. రాష్ట్రపతి నుంచి ఆమోదముద్ర తీసుకొచ్చాం. తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం చేత గెజిట్ నోటిఫికేషన్ కూడా చేయించాను. గెజిట్ నోటిఫికేషన్ అయినాక రూల్స్ ఫ్రేమ్ చేయాలి ప్రభుత్వం. రూల్స్ అంటే నీకు ఒక ప్రభుత్వం భూమి నీ దగ్గర ఒక ఎకరం ఉంటే ఎకరానికి ఇంత డబ్బు పెడదామా, లేదంటే అరెకరం నీకు ఇచ్చి అరెకరం గవర్నమెంట్ తీసుకుందామా అని రూల్స్ ఫ్రేమ్ చేయాలి. 5 సంవత్సరాలు దాన్ని మాటే పట్టించుకోలేదు. సోషల్ మీడియాని ఒక ఆయుధంగా వాడుకున్నారు తప్ప ప్రజలకి బాగోగులు పట్టించుకోలేదు. గత 5 సంవత్సరాలు చూసుకుంటే సోషల్ మీడియాలో ఊదరగొట్టేశారు. ఎందుకంటే 2019 ఎన్నికల ముందు ప్రచారానికి వచ్చిన జగన్ గారు ఈ సమస్య పరిష్కరిస్తానని 2024లో ఇక్కడ ఒక సమస్య ఉందని అడిగాడు. అంటే వాళ్ళ చిత్తశుద్ధి ఏంటో ఆ రెండు వీడియోలే చెప్తాయి. ఎందుకంటే ఆ సమస్య పరిష్కారం కాకూడదని చాలామంది ప్రయత్నించారు. అపోజిషన్ నాకు ఇక్కడ టెంట్ వేసి కోరుకొండలో నా దగ్గరికి రాలేదు పరిష్కరించమని. అప్పుడే బీజేపీ మంత్రి గారి దగ్గర తాడేపల్లి కూడా వెళ్ళారు కార్లు వేసుకుని. కానీ నా ప్రాంత ప్రజల గురించి ఎవరో కొంతమంది ఉంటారు తల్లిపాలు తాగనోళ్ళు. తల్లిపాలు తాగితే చాలా బాగుంటుందంట మెదడు. ఎవడైనా తేడాగా ఉన్నాడంటే వాడు తల్లిపాలు తాగనోడు, గుర్తుపెట్టుకోండి. అందుకే తల్లిపాలు ఉద్యమాన్ని మనం చేస్తూ ఉంటాం ప్రభుత్వంలో. వాళ్ళ గురించి నేను పని మానేయలేదు, చిత్తశుద్ధితో పనిచేసాం. ఒక ఆర్డినెన్స్ తెచ్చాం రాష్ట్రపతి నుంచి, దాని నుంచి గెజిట్ నోటిఫికేషన్ తీసుకొచ్చాం. ఇవన్నీ పేపర్లు ఉన్నాయి నేను చెప్పి. ఆ గెజిట్లో పెట్టిన దానికి రూల్స్ ఫ్రేమ్ చేయకుండా ప్రజలు గాలికి వదిలేశారు.
అందుకే ఇవాళ కోరుకొండ అంతా.
అందుకనే ఇప్పుడున్న ఏదైతే ఉమ్మడి ప్రభుత్వం ఉంది, బలరామకృష్ణ గారికి నేను కూడా చెప్తాను, దాన్ని ఎలా చేయాలో, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో చెప్తాను. ఖచ్చితంగా దానికి ఒక పరిష్కారం అయితే చూపిస్తాం. ఖచ్చితంగా ఈ పరిష్కారం జరిగి తీరుతుంది, దాంట్లో ఇంకేం తిరగలేదు.
Thank you sir, thank you.